హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఈ రోజైతే ఇంక vlog అయితే పెడుతున్నాను. అసలు కొంచెం బిజీ బిజీగా ఉన్నానమాట, అసలు పెట్టడానికి అవ్వట్లేదు. ఏంటి బిజీ ఏం చేశాను అనేసి ఇంక ఈ వీడియోలో చూసేసేయండి. ఇంక ఇది వచ్చేసరికి ఎప్పుడు తీసానో కూడా గుర్తుండట్లేదు, మూడు రోజుల ముందు అనుకుంటాను. అంటే సండే సండే అనుకుంటున్నాను నేను. సండేనో మండేనో తెలియదండి, ఎందుకంటే కొంచెం గ్యాప్ వచ్చింది కదా, నాకే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. ఇంక ఈ రోజైతే మార్నింగ్ ఇంక టిఫిన్ కోసం అయితే ఇంకా సేమియా ఉప్మా చేసేసి, ఈరోజు చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. అంటే పనులు అంటే ఏంటంటే ఇంకా ముందు రోజు కూడా మేము బయటికి వెళ్ళాము, అమ్మ నేను. అమ్మ ఏంటంటే ఎప్పుడు దసరాకు వచ్చేసరికి ఇంకేదో ఒకటి చెల్లికి నాకు ఏదో ఒకటి కొంటూనే ఉంటుంది. బంగారం అవనివ్వండి, ఇంట్లో ఏదైనా వస్తువులు ఏమన్నా కావాల్సినవి ఏదో ఒకటి ఉంటాయి కదా, అలా సంవత్సరం సంవత్సరం ఏదో ఒకటి కొంటుంది అన్నమాట. ఎప్పుడు పడితే అప్పుడైతే కొనదు, సంవత్సరంకి ఒకసారి ఇలా దసరాకి ఒకరోజు పెట్టుకుంటుంది అమ్మ. ఇంకా అప్పుడైతే ఏదో ఒకటి కొంటా ఉంటుంది. ఒకసారి అయితే నల్ల పూసలు అయితే చెల్లికి నాకు కొన్నది. అంటే అన్నీ ఇంకా ఏదైతే లేదో అది కొంటా ఉంటుంది అన్నమాట. ఇంకా దానికోసం అయితే ఇంకా ఈరోజు ఇంకా కాకినాడ వెళ్దాము అనేసి అయితే అనుకుంటున్నాము. అంటే ఈసారి అయితే ఇంకా చెల్లి అయితే అంటే చెల్లికి ఏం కావాలని అడిగితే నాకు ఫోన్ కావాలని చెప్పింది. ఇంకా అయితే చెల్లికి ఫోన్ తీసుకుందామని అయితే, ఇంకా అమ్మకు కూడా ఫోన్ ఎప్పటి నుంచో పాడైపోయింది, నాకు ఫోన్ ఎందుకులే నాకు ఫోన్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఆవిడ కొనుక్కోవట్లేదు, అదే ఫోన్ వాడేస్తుంది అన్నమాట. ఇంక ఇప్పుడు ఇంకా చెల్లికి కూడా ఫోన్ పోయింది కదా, సరే ఇంక ఇద్దరం కొనుక్కుందాం అని చెప్పేసి అంటేను ఇంక ఇద్దరం కాకినాడ వెళ్తున్నాము. ఇంకా కాకినాడ వెళ్తున్నాం కదా అని ఇంక ప్రొద్దుటే ఇంకా టిఫిన్ వండేసి ఇంకా వంట కూడా రెడీ చేసేసి ఇంకా వంట అంతా రెడీ చేసి ఇంకా అమ్మ నేను మాత్రమే వెళ్తున్నాము. ఈయనకి ఇంకా పిల్లలకి అయితే ఇంకా వంట అయితే చేసేస్తున్నాను. ఇంక ఇదైతే చెరువు చేప అయితే ఇంకా అమ్మ అయితే ఇచ్చిందన్నమాట. చెరువు చేప అయితే నేను చేపల పులుసు పెట్టేసి ఇంకా వంట అయితే చేసేసి ఇంకా వాళ్ళకి రెడీ చేసేసి ఇంక పెట్టేసి ఇంకా నాన్నగారికి అయితే భోజనం పెట్టేసి ఇంక మిగతా వాళ్ళకైతే ఇంకా రెడీ చేసేసి ఇదిగో ఇవన్నీ రెడీ చేసేసి అయితే ఇప్పుడు ఇంకా కాకినాడ బయలుదేరుతాం. అసలు ఎంత ఎండగా ఉందంటే ఇప్పుడు టైం వచ్చేసరికి ఇంకా పదకొండు అవుతుంది. ఇంక ఇక్కడ వంట అయిపోయింది, ఇంక నేను ఫ్రెష్ అయిపోయాను, ఇంకా రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడు ఇంకా అమ్మ నేను అయితే ఈరోజు అయితే కాకినాడ వెళ్ళాము. ఇది మండే vlog అండి, నాకు బాగా గుర్తొచ్చింది. ఎందుకంటే మేము సండే కూడా కాకినాడ వెళ్ళాము. సండే చాలా వరకు షాపులు లేవన్నమాట, ఇంక అందుకని మళ్ళీ మండే వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు బాగా గుర్తొచ్చింది నాకు. ఇంక ఇక్కడైతే చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర భోజనం చేసేసి ఇంకా షాప్కి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా చెల్లి అయితే చూసుకుంటుంది, ఏం ఫోన్ కావాలన్నా చూసుకుంటుంది. చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి కూడా వచ్చాడు, ఎందుకంటే ఫోన్ల గురించి పెద్దగా మాకు ఏమీ తెలియదు. ఇంకా మా మరిది గారు ఇంకెంకా మేము అందరం వచ్చామన్నమాట సరదాగా. ఇంకా మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి అయితే ఇంకా సెలెక్ట్ చేస్తున్నాడు. వీళ్ళు ఇంకా అంత ఫోన్ అంత ఎక్కువగా వాడరు కదా, చెల్లి అమ్మ ఇంకా మామూలు కాల్స్ మాట్లాడుకోవడం, ఏదో చిన్న చిన్న వీడియోలు చూడడం. నాకంటే ఇంకా వీడియోస్ తీసుకోవడం కదా. ఇంకా అమ్మ అన్నది నువ్వు కూడా ఫోన్ తీసుకో నువ్వు కూడా ఫోన్ తీసుకో అంటే నాకైతే నాకు ఫోన్ వద్దమ్మా, తర్వాత చూద్దాంలే అనేసి అన్నాను. ప్రస్తుతానికి నా ఫోనే నేను వాడుకుంటానని చెప్పాను. ఇంక చెల్లి ఎలాగా తీసుకుంటుంది, నేను తీసుకుంటున్నాను కదా, నువ్వు కూడా ఫోన్ తీసుకొని. అమ్మ ఇంక ఇలా సంవత్సరం సంవత్సరం ఏదో ఒకటి కొంటుందండి. చాలా బాగా పొదుపు చేసుకుంటుంది మా అమ్మ వచ్చేసి. ఇంకా పొదుపు అయితే మాకు రాలేదేమో అనిపిస్తుంది నాకైతే. మా అమ్మ అయితే ఏమీ లోటు ఉండకుండా పొదుపు చేస్తుంది, అటు ఏమీ లోటు ఉండదు అన్నమాట. అంత బాగా అయితే అన్నీ కొంటా ఉంటుంది. మాకు సంవత్సరం సంవత్సరం ఏం కావాలో అవన్నీ కొంటా ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్నవి కొంటే ఏంటంటే అవి పెద్ద తెలీదు, కొన్నవి అసలు తెలియదు అన్నమాట. అందుకని అమ్మ ఎప్పుడు ఏం కొన్నా కొంచెం భారీగానే మంచిగానే గోల్డ్ అని అవని ఇవని ఏదో ఒకటి కొంటా ఉంటుంది. అంటే ఈసారి ఏం కావాలి అంటే ఇంక చెల్లి ఫోన్ పోయింది, నాకు ఫోన్ కావాలి అంటే ముందు కూడా అమ్మే కొనిచ్చింది ఫోను. ఇంకా సెంటిమెంట్గా మీకు మాకు ఫోన్ అయితే అమ్మే కొంటుంది. ఇంక సరేలే అని చెప్పేసి ఇంక చెల్లికి ఫోన్ పోయింది కదా, ఇంకా అమ్మ ఫోన్ కూడా పోయింది. ఇంక ఇద్దరు అయితే ఫోన్లు తీసేసుకున్నారు. ఇంకా మా చెల్లి వాళ్ళ పెద్ద కొడుకు అయితే ఇంకా పెద్దమ్మ నువ్వు కూడా తీసుకో పెద్దమ్మ, నీ క్లారిటీ బాగుంటుంది, వీడియోస్ ఇంకా బాగుంటాయి అంటే ఎందుకో నేను ఇంట్రెస్ట్ చూపలేదు. నాకు వద్దురా ఈ ఫోన్ చాలులేరా, ఈ ఫోన్ బాగానే ఉంది ఏంటంటే బాగానే ఉంది ఫోన్, మళ్ళీ ఎందుకు పక్కన పెట్టడం అని చెప్పేసి నేనైతే ఫోన్ తీసుకోలేదు. ఇక్కడైతే అమ్మ చెల్లి అయితే ఈ కలర్ తీసుకున్నారన్నమాట. ఇంకా కంపెనీ పేరు అది నేను ఏం చెప్పట్లేదు, ఏం తీసుకున్నారన్నది. ఇంక రెండు ఫోన్లు అయితే తీసేసుకున్నారు. ఇంక ఇక్కడ మీకు ఎలాగా కనిపిస్తుంది కదా ఏం తీసుకున్నాను అన్నది. పర్పుల్ కలర్ అయితే చెల్లి తీసుకుంది, అమ్మ అయితే గ్రీన్ కలర్ తీసుకుందన్నమాట. ఇంక ఇక్కడ అన్నీ సెట్ చేసేది అయితే ఇచ్చేస్తున్నారు. అసలు ఏంటో బిజీ బిజీగా ఉంటుంది. ఇంకా అంతేకాదు అమ్మకి ఏం కావాలో ముందు రోజు అయితే సండే బీరువాలు కూడా చూసుకున్నాం. అంటే ఇంక ఇంట్లో బట్టలు పెట్టుకోవడానికి సరిపోవట్లేదు, కబోర్డులు ఉన్నా కూడా మొత్తం ఆరు కబోర్డులు ఉన్నా ఆరు కబోర్డులు కూడా సరిపోవట్లేదు అన్నమాట. మళ్ళీ ఇంకొక రెండు బీరువాలు తీసుకుంది అమ్మ వచ్చేసరికి. ఇంక ఇక్కడైతే చెల్లి అయితే ఈ కలర్ తీసుకుంది, చాలా బాగుంది. ఇప్పుడైతే ఫోన్లు అయితే కొత్త కొత్త కంపెనీలు వచ్చేసినాయండి. అప్పుడైతే నాకైతే ఒప్పో కంపెనీ, ఇంకా శాంసంగ్ ఒకటి ఇవే తెలుసు. ఇప్పుడు చాలా కొత్త కొత్తవి వచ్చేసినాయి. ఇంక ఇక్కడైతే మేము సండే సండే కాదు సాటర్డేనే బీరువాలు తీసేసుకున్నాం, డబ్బులు కట్టేసాము. ఇంక ఇప్పుడు అవి మాకు టైం లేక ఇంకా మంగళవారం ఎప్పుడో తీసుకురమ్మని చెప్పామాట. ఎందుకంటే మండే కూడా కాకినాడ వెళ్ళాం కనుక. ఇంక ఇక్కడ బీరువాలు అయితే వచ్చేసినాయి. ఇంకా పైన అమ్మ వాళ్ళు ఉంటారు కదా, ఇంకా పైకి పంపిస్తున్నారు ఈయనైతే. ఇంకా తర్వాత మేము బండి కూడా చూసుకున్నాం.
ఇంక ఇక్కడైతే ఇంకా బండి కూడా తీసుకున్నామట. ఇంకా టీవీఎస్ కంపెనీ అయితే తీసుకున్నాము. కొత్త మోడల్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఎందుకంటే పాత బండి ఉంది కానీ అది పోయింది. ఇంకా దానికి చాలాసార్లు రిపేర్ చేయించవలసి వస్తుంది. ఇంకా అందుకని ఇంకెక్కడికి వెళ్ళడానికి లేదన్నమాట. మేము నడుచుకుని వెళ్తున్నాం, అమ్మ నేను వచ్చేసి. ఎందుకంటే ఎంత మగవాళ్ళు బైక్లో తీసుకెళ్ళినా కానీ మనకంటూ ఒక బండి ఉండాలి కదా ఇంట్లోని. ఇంకా అస్తమానం వాళ్ళ మీద ఆధారపడడానికి వాళ్ళ ఇంటి దగ్గర ఉండరు, మనకి ఏదో ఒకటి పని ఉంటుంది కదా, ఇంకా మనం వెళ్ళడానికి ఉండాలి. అది కాకపోయినా నాకు స్కూటీ వచ్చు కనుక ఇంకా అమ్మ మొత్తం ఇంట్లో అందరికీ మో స్కూటీ ఉంటే ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా స్కూటీ కూడా తీసుకుందన్నమాట అమ్మ వచ్చేసరికి. ఇంక ఇక్కడైతే ఇంకా పూజ అయితే చేపిస్తున్నాము. ఇంక ఇలా ప్రతి దసరాకి ఏదో ఒకటి అమ్మ కొంటేనే ఉంటుంది. ఈసారి అయితే ఇలా స్కూటీ, ఇంకా బీరువాలని, ఇంకా చెల్లికి ఫోన్ అని, నాకైతే ఫోన్ వద్దని వద్దని చెప్పిన చెప్పాను కదా, నాకైతే అమ్మ డబ్బులు అయితే ఇచ్చేసింది అన్నమాట, ఏం కొనుక్కుంటావో కొనుక్కో అని చెప్పేసి. ఇంకా అసలు ఈ రెండు మూడు రోజుల నుంచి ఇంకా అసలు ఖాళీ లేదన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కొనడానికి వెళ్ళడం, చూడడానికి ఒక నాలుగైదు షాపులకి వెళ్ళడం, చూడడం, రావడం, ఇంకా అలా అయిపోతుంది. వీడియో తీస్తున్నా కానీ పెట్టడానికి అయితే అవ్వట్లేదు. ఇంకా ఏదైనా ప్రయాణం చేసామంటే ఇంక నీరసం అయిపోతాను కదా, అలా నీరసం అయిపోయానమాట. ఇంక ఇక్కడైతే బీరువాలు వచ్చేసినాయి. ఇంకా అమ్మ రూమ్లో అయితే ఇంక సర్దేశామన్నమాట. ఈ బీరువాలు తీసుకోవడం వల్ల అంటే ఏసీ ఉన్న రూమ్లో పెట్టకూడదు కదా, రెండు బెడ్రూమ్లోనే ఏసీ ఉంది, ఇది మూడో బెడ్రూమ్లో ఏసీ లేదన్నమాట. ఇంక ఇందులో అయితే పెట్టేసాము. ఇంక ఇక్కడైతే పెట్టేసాం. బీరువాలు అయితే చాలా పెద్దవి, చాలా అంటే చాలా బట్టలు అయితే పట్టేసినాయి. ఇంకా రెండు బీరువాల్లో పెట్టినా కూడా ఇంకా మా అమ్మకు సరిపోలేదు. అమ్మకు చీరలు అవి చాలా ఎక్కువ ఉంటాయి. చెప్పాలంటే మాకే తక్కువ, ఎందుకంటే మేము ఎక్కువ చీరలు కొనుక్కోను కనుక తక్కువ మాట. అమ్మకైతే చాలా చీరలు ఉంటాయి. అసలు ఇంక ఇల్లంతా ఆవిడ చీరలతోటి నిండిపోయింది. ఇప్పుడు ఈ బీరువాలో పెట్టినా కూడా అసలు సరిపోలేదు. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా నీట్గా తుడిచేసి ఇప్పుడైతే ఇవన్నీ నేను ఇప్పుడు సర్దుతాను అనమాట. ఇంక ఈరోజు పైన అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను ఇవన్నీ సర్దుతా కూర్చున్నాను. చాలా పెద్దగా బీరువా అయితే చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత అనిపించింది చెల్లికి నాకు బీరువా అన్న కొనిపించుకోవాల్సిందే అని అనిపించింది. అంత పెద్ద బీరువా చాలా బాగుంది. ఇంకా ఇలా అయితే అయిందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ సర్దుతాను. ఈ సర్దినా కూడా సరిపోలేదు. ఇప్పుడు అమ్మ చీరలన్నీ తీసుకొచ్చి పక్కన పెట్టింది. ఇంక అందరింట్లోనే ఇంతేలేండి, ఆడవాళ్ళకి ఇంక అసలు ఎన్ని బీరువాలు ఉన్నా ఎన్ని కబోర్డులు ఉన్నా అసలు సరిపోదు, అన్నీ మనమే ఆక్రమించేస్తాము.
ఇంక ఇక్కడైతే మా వాడైతే ఇంకా బీరువా ఓపెన్ చేసి చూపించరా, నేను వీడియో తీసుకుంటాను అంటే, వాడు నేను నేను ఫ్రెష్ అవ్వలేదు, స్నానం చేయలేదని ముసుగేసుకుని ఆ డోర్లు తిత్తున్నాడు. ఏరా వీడియోలో నువ్వు స్నానం చేసావా లేదా తెలుస్తుందా అంటే, నాకు తెలుస్తుంది కదా, అందుకే నేను ఫ్రెష్గా లేనని చెప్పి ఆడు చూడండి ముసుగేసుకుని మరీ తీస్తున్నాడు, బీరువా డోర్లు అవి తీస్తున్నాడు అనమాట. నేనేమో అవన్నీ సర్ది సర్ది నేను ఇంకా నేను ఇంకా బాగోలేదు, అందుకనే వాడిని తీయమని నేను వీడియో తీస్తున్నాను అనమాట. వీడియో తీసిన వీడియో పెట్టడానికి కూడా టైము ఇంకా అసలు సరిపోలేదండి. ఇవన్నీ సర్దుతా కూర్చున్నాను. ఇంకా ఇంకా రూమ్ అంతా క్లీనింగ్ ఒకటి పెట్టేసుకున్నాను. ఒకసారి నా అవతారం చూడండి, ఓ పక్కన అక్కడ సర్దడం, మళ్ళీ ఓ పక్కన ఇక్కడ వంట చేయడం అన్నమాట. ఇంకేంటంటే ఇక్కడ అమ్మ వంట చేస్తూ నేను అక్కడ సర్దుకుంటే బాగుంటుంది. అమ్మకి నేను చేసిన వంటే కావాలంట, బాగుంటుంది అన్నట్టుగా నువ్వు బాగా చేస్తావు అని చెప్పేసి నేను వస్తే ఇంక నన్ను నువ్వే వంట చెయ్యి అనేసి అంటూ ఉంటుంది అన్నమాట. ఇంక ఇక్కడ బండి కూడా పూజ చేయించేసుకుని అయితే తెచ్చేసుకున్నాము. ఇంక తర్వాత అయితే వచ్చి ఇక్కడైతే ఇప్పుడు వంట అయితే చేసేస్తున్నాను. చికెను గోంగూర అయితే ఇప్పుడు వండుతున్నాను అనమాట. ఇక్కడ గోంగూర ఉడకపెట్టేసాను. ఇంక ఇక్కడైతే అమ్మ అన్నీ ఉల్లిపాయ అన్నీ రెడీ చేసి ఇంకా దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా అమ్మ ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటుంది. ఈవేళ అమ్మ ఇంటి దగ్గర వంట చేస్తున్నాను నేను, ఎందుకంటే అక్కడ అవన్నీ సర్దుతున్నాను అనమాట. అందుకోసమని ఇంకా పైన ఓ పక్కన వంట, ఓ పక్కన సర్దడం అయితే అయిపోయింది నాకు. ఇంక ఇక్కడ అమ్మ అన్నీ హెల్ప్ చేసి ఇచ్చేసింది. ఇంకా ఎవరు వచ్చినా నువ్వే వంట చెయ్యి, నువ్వే బాగా చేస్తావు అనేసి అంటూ ఉంటారని ఇంకా వంట సెక్షన్ అయితే నేనే తీసుకుంటాను. ఇంకా మిగతా వాళ్ళు మిగతా పనులు చెక్ పెడతా ఉంటారన్నమాట. నాకైతే ఇదే ఈజీగా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఏదో నేను నా వరకు నేను సర్దాను కానీ నాకేం పెద్దగా అనిపించలేదు. మా చెల్లి అయితే పక్కాగా సర్దుతుంది, ఇంకా సర్దడంలో మామూలుగా ఉండదు, తను చాలా బాగా సర్దుతుంది. నాకు కొంచెం అంతగా సర్దడం అయితే రాదు. నిజంగా నేను నిజం ఒప్పేసుకుంటున్నానండి, నేను ఒప్పేసుకుంటాను. మామూలుగా పెట్టాను. మళ్ళీ నేను చెప్పాను, నేను మామూలుగా పెట్టేశానమ్మా, తర్వాత నీకు వీలున్నప్పుడల్లా కొంచెం కొంచెం నేను ఎలా పెట్టానో అలాగే ఇంకా కొంచెం నీట్గా సర్దేసుకో. ఇప్పుడు వరకు అయితే నేను అవి పెట్టినప్పటికే నాకు ఓ పక్కన వంట చేయడం, ఓ పక్కన అవి సర్దడం చాలా టైం అయితే పట్టేసింది. ఇంకా మళ్ళీ మూడున్నరకి మళ్ళీ మొదలుపెట్టాను ప్రొద్దుటి నుంచి ఇంకా అలా సాయంకాలం వరకు చేస్తూనే ఉన్నాను. నాకు ఇంకా ఒళ్ళు నొప్పులు పట్టేసినాయి అన్నమాట. అంటే ఆ బీరువా సర్దడమే కాదు, ఇంకా రూ ఆ రూమ్ అంతా క్లియర్ చేశాను అనమాట. అవంతా మళ్ళీ బయట అన్నీ తీసేసి నీట్గా తుడిచేసి ఇంకా అన్నీ అన్నీ సర్దాను. అంటే మామూలు తక్కువ తక్కువ బట్టలు అయితే పర్వాలేదు, అన్ని చీరలు మడతెట్టాలంటే నా వలన అవ్వలేదు. అది ఒక షాపే పెట్టేసుకోవచ్చు అన్నమాట మా అమ్మ చీరలు చూస్తే. అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆరు కబోర్డులు ఉన్నా సరిపోలేదు అంటే మళ్ళీ ఇది ఏడు ఎనిమిది అంటే ఎనిమిది ఎనిమిది కబోర్డులు లెక్కమాట. ఇప్పుడు రెండు బా రెండు బీరువాలు తీసుకున్నాం కనుక ఇంకా అస్సలకే సరిపోవట్లేదు, ఇంకా ఉన్నాయి. మరి ఏం చేస్తుంది ఆవిడకి ఏంటంటే ఇంకా చీరలు ఎవరికి ఇవ్వడం ఇష్టప ఇష్టపడదు. అంటే ఆవిడ చీరలు ఎవరికైనా ఇస్తే వాళ్ళు కట్టుకోవడం ఇష్టపడదు. నాకు ఇష్టం ఉండదు. కాకపోతే ఏంటంటే మనం కొన్ని కొనుక్కుంటున్నామంటే కొన్ని తీసేస్తూ ఉండాలి, అప్పుడే కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇంక మా అమ్మ అయితే ఇంకా అస్సలు మా చిన్నప్పటి నుంచి ఉన్న చీరలు కూడా అలాగే ఉంచుకుంటుంది. ఆవిడకి ఎవ్వరికి ఇవ్వడం, ఆవిడ చీరలు ఎవరైనా కట్టుకోవడం కూడా ఇష్టం ఉండదు. నాకు అంతకంటే ఇష్టం ఉండదు. కాకపోతే వేరే ప్లేస్ లేక నేను ఇచ్చేస్తాను అనమాట. ఎందుకంటే నా బట్టలు వేరే ఎవరు కట్టుకున్నా కొంచెం నాకు ఇష్టంగా అనిపించదు. మనం ఎంతో నీట్గా వాడతాము, మళ్ళీ ఆ బట్టలు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఎలా పడితే అలా వాడేస్తారు అని చెప్పేసి ఒక ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది. కాకపోతే ఇల్లు సరిపోలేనప్పుడు మనం కొంచెం అవన్నీ పాతవి తీసేస్తూ ఉంటే కొత్తవి పెట్టుకోవడానికి ఉంటుంది కదా అని ఇంకా నేను తీసి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా అమ్మ అయితే ఇంకా అసలు అస్సలు ఒప్పుకోదు, అలా బట్టలు ఎవరికి ఇవ్వకూడదు ఇవ్వకూడదు అని చెప్పి అన్నీ అలాగే ఉంచుకుంటుంది. ఇంకా మరి మొత్తం ఇల్లంతా నిండిపోతుంది అన్నమాట ఆ చీరలతోటి. ఇంకా అలా అయితే అయ్యిందండి. అంటే నాకు నాకు డబ్బులు ఇచ్చింది కదా, అవి ఏం చేస్తాను, దేనికి ఉపయోగిస్తాను అనేది నేను తర్వాత వీడియోలో చెప్తానులేండి. నేనైతే ఒకటి ఆలోచించుకున్నాను, అంత అందుకోసం నేను ఏమీ కొనుక్కోలేదన్నమాట. ఇంకా దానికోసం అయితే నేను డబ్బులు పక్కన ఉంచేసుకున్నాను. నాకు ఎక్కువ ఇలాగ నాకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుందంటే నాకు ఇలా వంటకు సంబంధించినవి చక్కగా మంచి మంచివి కొనుక్కోవడం ఇలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అలా అయితే ఉంటుంది. కాకపోతే ఈసారి నేను వంటకు సంబంధించినవి గిన్నెలు అవి ఇవి నేను ఏం కొనుక్కోలేదు. కాకపోతే వేరే పని కోసం అయితే నేను పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఓ పక్కన చికెను, ఓ పక్కన ఇంకా దొండకాయ కర్రీ మాట. ఎవరు అంటే వెజ్ తినేవాళ్ళు వెజ్, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ అని చెప్పి రెండు రకాలు ప్రతిరోజు మా ఇంట్లో ఎన్వి ఉంటుంది, వెజ్ కూడా ఉంటుందండి. ఎవరికి ఏది ఇష్టమైతే అది వేసుకుని తింటారన్నమాట. అందుకని ఇంక ఇక్కడ ఓ పక్కన వండుతున్నాను. మామూలుగా లేదన్నమాట, బాగా నీరసం వచ్చేసింది, ఒళ్ళు నొప్పులు వచ్చేసినాయి. నైట్ పడుకున్నప్పుడు చాలా ఒళ్ళు నొప్పులు వచ్చేసినాయి అన్నమాట. ఇవన్నీ సర్దడం, ఒక పక్కన పైన సర్దుతాను, మళ్ళీ వచ్చి కింద సర్దుకుంటూ ఉంటాను. నాకు ఇలాగా పని ఎక్కువైపోతుంది. ఇంకా కూడా నేను కూరలు నేనే వండేసి ఇస్తున్నాను అనమాట అమ్మకి. అంటే ఇంకా నెల రోజులు కూడా అవ్వలేదు కదా కన్ను ఆపరేషన్ అయ్యి, అందుకని చెప్పేసి ఇంకా నేనే వండిస్తున్నాను అనమాట అమ్మకి. రైస్ అయితే వండేసుకుంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి కింద వండుతాను, ఒక్కొక్కసారి పైనే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వండేస్తాను. ఇక్కడే వండాలి అక్కడే వండాలి అని తెలియదు, నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమైపోతుంది.
ఇంక ఇలా అయితే దసరాకైతే అమ్మ అయితే ఇంకా అందరి కోసం బండి కొన్నది. అదైతే ఇంకేంటంటే ఎవరన్నా చిన్న అంటే మా పిల్లలు అందరి పిల్లలు యూజ్ చేసేసుకోవచ్చు చిన్న బండి అనేది ఉంటే. కానీ కాకపోతే ఇంకా నేను నేను ఎప్పుడు కూడా టీవీఎస్లోని చిన్న బండి తీసుకుంటాను. ఈసారి చాలా పెద్దగా ఉందన్నమాట బండి వచ్చేసి. బండి ఏంటి నన్ను జూపిటరా, టీవీఎస్ జూపిటర్ అంటండి. ఏంటంటే కొత్త కొత్త పేర్లు. అది కొంచెం బండి చాలా హెవీగా చాలా ఇదిగా ఉంది. నేనైతే తెచ్చిన వెంటనే ఒక్కసారి రౌండ్ వేసి అది బండి మోయలేకపోతున్నాను. ఇంతకీ ఇప్పుడు డ్రైవర్ నేనే, ఇప్పుడు నేనే కనుక నడపడం రాకపోతే ఇంకా బండి మూలన పడిపోద్ది. ఎందుకంటే అమ్మని బయటికి తీసుకెళ్ళాలన్నా నేనే తీసుకెళ్తూ ఉంటాను అనమాట. అమ్మకి ఏంటంటే పెద్ద బైక్ ఎక్కడం ఇష్టం ఉండదు. ఇలా చిన్న చిన్న బండి అయితేనే ఆవిడ ఎక్కగలుగుతుంది. ఇంకా ఆవిడ కోసం ఈ చిన్న బండి తీసుకుని ఇంకా డ్రైవర్ నేనేమాట. అదే సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అంటే ఇదే కోసం నేనేమాట ఇప్పుడు ఆ బండి నడుపుతాను. ఇంకెవ్వరు వచ్చినా ఇంకా ఒక బండి అనేది ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా కారు ఉన్నా కూడా కారు అందరికీ రాదు కదా, అందుకని ఇలా స్కూటీ అనేది ఉంటే పిల్లలు కూడా చక్కగా మనం ఏదైనా పని చెప్పినా చక్కగా స్కూటీ వేసేసుకుని వెళ్ళి మనకు అన్నీ చేసి పెట్టేస్తారు. అందుకని ఇంకా అమ్మ అందరికీ ఇలా ఇంకా బండి వేసుకుంది. బండి చాలా బాగుంది. బండి వచ్చి మూడో బండి ఇది. టీవీఎస్లోనే మేము మూడో కొన్నామన్నమాట. ఫస్ట్ బండి అయితే ఇంకా అన్నయ్య నాకు ఒక బండి అయితే గిఫ్ట్గా కొనిచ్చాడు. ఫస్ట్ ఫస్ట్ అన్నయ్య నాకు బండి రాకపోయినా అన్నయ్య బండి కొనిచ్చాడు. ఇక్కడ బీరువా అన్నీ సర్దేశాను చూడండి, ఎన్ని బట్టలు పట్టినాయో, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే తర్వాత సర్దుకోవాలి. ఇంక ఇది రెండోసారి ఏమో నాన్నగారు అమ్మకు కొన్నారు, అమ్మ యూజ్ చేయలేదు, అది కూడా నేనే యూజ్ చేశాను. ఇప్పుడు ఈ మూడో బండి మాత్రం ఇది అందరికీ, ఎందుకంటే ఈ మూడోసారి బండి కొన్నప్పటికీ పిల్లలు అందరూ ఎదిగిపోయారు, వాళ్ళందరికీ బండి నడపడం వచ్చు కనుక ఈ బండి ఇంకా అందరి కోసం అన్నమాట. ఆ రెండు బండ్లు అయితే పక్కాగా నేనే యూజ్ చేశాను. ఈ బండి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి డ్రైవర్ నేనేమాట. ఆ బండి ఇప్పుడు నేనే నడపాలి. ఇంక ఇక్కడ ఇవన్నీ సర్దేశాను చూడండి. ఇంతేనండి ఈరోజు వీడియో, మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. బాయ్ అండి అందరికీ.